79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవ వందనం.
जनगण अधिनायक जय हे भारत भाग्य विधाता जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఈరోజు ముందు రిటైర్మెంట్ అయితే వచ్చే గ్రాడ్యుయేటీ చాలా తక్కువ. ఆ గ్రాడ్యుయేటీని 1,50,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రసూతి సెలవులు లేవు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఉద్యోగస్తులే నాకు వెన్నుముక అని చెప్పి చిన్న ఉద్యోగస్తుల నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు ప్రతి ఒక్కరిని ఏదో ఒక రకంగా ప్రోత్సహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆశా వర్కర్లకి 1,50,000 రూపాయలు గ్రాడ్యుయేటీ పెంచడం జరిగింది. అలాగే ప్రసూతి సెలవులు ఎవరైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ వాటికి ఇంతకుముందు ప్రసూతి సెలవులు 6 నెలలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆశా వర్కర్లు కూడా ప్రసూతి సెలవులు ఇవ్వటం జరిగింది. దానికి
ఎన్ని బల్బులు ఉండాలా ఒక మీటర్కి, ఎన్ని ఫ్యాన్లు ఉండాలా ఒక ఇంటికి అనేది ఆలోచన లేదు. ఇవాళ ఇది జూలై 31తో అయిపోయింది టైం. దాన్ని డిసెంబర్ 31 దాకా పొడిగించారు. అది అందరూ కూడా ఎల్ఫర్ గారిని పిలిపించుకొని అది మాట్లాడి ఏమన్నా డబ్బులు కట్టాలంటే కట్టించుకొని దాన్ని అది అందరూ సరి చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
మరి అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్కి, ఇక్కడ వచ్చిన మహిళలకి అందరికీ 79వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ఇందాక ఇవాళ P4 survey launch చేయటం జరుగుతుందని విన్నాం. ఆ లాంచ్లో నేను కూడా కొంతమందిని అడాప్షన్ తీసుకోవటం జరిగింది. వాళ్ళని ఏ విధంగా మన జీవనం సాగించాలి, ఏ విధంగా మనం అభివృద్ధి చెందాలి, ఆ కుటుంబంలో విద్యా అభివృద్ధి ఎట్లా చెందాలి, ఫైనాన్స్ అభివృద్ధి ఎట్లా చెందాలి అని వాళ్లకు గైడ్ లైన్స్ ఇస్తూ కొంచెం ముందుకు తీసుకెళ్తే వాళ్ళు కూడా ఒక స్థాయికి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కళ్ళు అడాప్షన్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ బాధ్యత తీసుకొని ఆ P4 సర్వేని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాను.
రోజు వేడుకలకు విచ్చేసిన గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి మరియు ఆశా వర్కర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మనకు తెలియాలి, వచ్చిన వాళ్ళకి కానీ అందరికీ. 1947కు పూర్వం మన భారతదేశ పరిపాలన బ్రిటిష్ వారి చేతుల్లో ఉండేది. ఆ పరిపాలన వాళ్ళ పోడు పడలేక, వాళ్ళ హెరాస్మెంట్ తట్టుకోలేక కొంతమంది మహామహా నాయకులు, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అలాంటి నాయకులు వీళ్ళందరూ కూర్చొని సత్యాగ్రహాలు చేసి మా దేశ పరిపాలన మాది, మాకు ఇవ్వండి అని పోరాడి ఎన్నో యుద్ధాలు చేసి జైళ్ళకి వెళ్ళి అది అరెస్ట్లు అయ్యి చాలా త్యాగం చేస్తే ఈ ఆగస్టు 15, 1947లో మన స్వాతంత్రం మనకిచ్చి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. దీన్ని పురస్కరించుకొని మనం అప్పటి నుంచి మన దేశ పరిపాలన మనమే కొనసాగించుకుంటున్నాం. అది ఈ యొక్క ఉద్దేశం.
గౌరవనీయులైనటువంటి గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి, గ్రామ ప్రెసిడెంట్ గారికి, గ్రామ పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ప్రముఖులకు, పాత్రికేయులకు, ప్లస్ గ్రామ సర్వెంట్లకు, గ్రామానికి సరిదిద్దే సేవకులందరికీ నా నమస్సుమాంజలు. స్వతంత్రం అంటే వాక్ స్వాతంత్ర్యం. స్వాతంత్రం రాకముందు మనకు మాట్లాడే హక్కు లేదు. ఇప్పుడు ఎలాగైనా మాట్లాడచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు. 10 మందిలో నేనే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు వచ్చింది అది? స్వతంత్రం వచ్చింది కాబట్టి మనం మాట్లాడగలుగుతున్నాం. స్వాతంత్రం లేనప్పుడు బానిసలాగా బతికినాం మనం. ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు మనకు అన్గదొక్కి పరిపాలించారు. వాళ్ళు చెప్పిందే చేయాలా. మనం వాళ్ళు చెప్పింది చేయకపోతే మన మీద హరాస్మెంట్ చేసేవాళ్ళు, కొట్టేటోళ్ళు, తిట్టేటోళ్ళు. కాబట్టి స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం స్వతంత్ర జీవులైనాం. మనం స్వచ్ఛందంగా మంచిగా బతకాలి కానీ చెడు మార్గం నుంచి గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి గ్రామ పెద్దలతోటి, గ్రామ ఉద్యోగస్తులంతా, గ్రామ ఉద్యోగస్తులు అంటే ఎవరండి? గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు, గ్రామ ప్రెసిడెంట్ గారు, గ్రామంలో దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కళ్ళతో సహకరించుకుంటూ వాళ్ళతో మనం చేయూత ఇచ్చుకుంటూ సలహాలు అడుక్కుంటా గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలి. కానీ మనకేం పట్టింది అనుకుంటే గ్రామం డెవలప్ కాదు. జీవితంలో స్వతంత్రం మనకెందుకంటే గాంధీ మహాత్ముడు పోరుబందర్, గుజరాత్ రాష్ట్రంలో పోరుబందర్లో పుట్టిండు, ఆర్యవైశ్య సంఘంలో పుట్టిండు మహాత్మా గాంధీ. అలాంటి ఇవాళ షావుకారులకు ధైర్యం లేదంటారు, కానీ ధైర్యవంతుడు మహాత్మా గాంధీ. ఎందుకంటే తుపాకులకు భయపడలే, పొట్టి శ్రీరాములు తుపాకులు కూడా భయపడలే, కాల్చుకోవాలని దమ్ముంటే అన్నాడు ఇంగ్లీష్ వాళ్ళని. అలాంటి స్వాతంత్రం మనం తెచ్చినప్పుడు మన స్వాతంత్రాన్ని రుణపడి ఉండాలి.